హలో అండి రైతులందరూ నమస్తే. ఈరోజు నేను రైతులకు వ్యవసాయంలో మన వరి పరిచయంలో ఒక అద్భుతమైన మందుని నేను పరిచయం చేయబోతున్నానండి. ఈ మందు నేను గత ఎండాకాలం సీజన్లో మాకు కంపెనీ వాళ్ళు ఒక కేసు పంపారండి. డిస్ట్రిబ్యూటర్ నుంచి వచ్చింది ఇది. ఈ మందు మేము పనిచేస్తలేదు అని రైతులకు ఇచ్చాము. ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేసిన రైతుల నుంచి మంచి స్పందన వచ్చిందండి. మళ్ళీ ఆ రైతులు ఈ పంట ఖచ్చితంగా తెప్పియాలంటే మళ్ళీ తెప్పించామని ఈ మందు. ఈ మందు ఉసుకలు కలిపి చల్లుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు అండి. ఈ మందు ఉసుకలు కలిపి చల్లుకుంటే మనకు ఎకరానికి వస్తుందండి. ఈ స్ప్రే చేసుకుంటే 2 ఎకరాల వరకు వస్తుంది. ఈ మందు పేరు నేను తెలియజేస్తున్నానండి. ఇది BOOMBLAST అండి. ఈ BOOMBLAST అనే మందు మనకు సింబయోటిక్ కంపెనీ అండి. ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తున్న రైతులు తెలియజేస్తున్నారు. అందువల్ల ఈ మందు కావాల్సిన రైతులు మా షాప్లో అందుబాటులో ఉన్నాయండి. ఈ BOOMBLAST మందు కావాల్సిన రైతులు మాకు ఫోన్ ద్వారా సంప్రదించగలరు. ఈ BOOMBLAST ఇలా ఉండే టెక్నికల్స్, ఇది ఏ కంపెనీ, ఎంత వాడాలి, ఎకరానికి ఎంత వస్తుంది, మన చల్లితే ఎట్లా వాడాలి, మీకు అన్ని డీటెయిల్స్ అన్ని తెలియజేస్తానండి. ఈ BOOMBLAST అనే మందు లీటరు, హాఫ్ లీటరు బాటిల్స్ మా షాప్లో అందుబాటులో ఉన్నాయండి. ఇది మన marketed by Symbiotic Agro Industry Private Limited అండి. Manufactured by Sensational Agri Inputs Private Limited. ఇది వచ్చేసి ఎకరానికి మనకు చల్లుకుంటేనేమో లీటర్ ఎకరానికి వస్తుందండి. మనం స్ప్రే చేసుకుంటే 2.5 దాకా కొట్టుకోవచ్చు అండి. ఈ బూమ్ బ్లాస్ట్లో మనకు కాంపోజిషన్ ఏంటంటే సిట్రస్ లెమన్ 15%, మిగతా స్పెక్ట్రియా 15 W, ఇన్ఫిల్డర్స్ 70%. ఈ డోస్ వచ్చి లీటర్కి ఒక ఎంఎల్ వేసుకోవాలండి. ఈ దాదాపు మనకు 2.5-3 ఎకరాల వరకు వాడుకోవచ్చు. ఇది క్రాప్స్ ఎన్నెళ్ళు వాడాలనేది ఏంటంటే cotton, chilli, paddy, tomato, pulses, flowers and వెజిటేబుల్స్లో వాడుకోవచ్చు అండి. అందువల్ల ఈ BOOMBLAST అనే మందు మనకు వరిలో మొగి పురుగుకు, గంటకు పచ్చదనానికి నెంబర్ వన్ పనిచేస్తుందండి. అందువల్ల రైతులందరూ ఈ BOOMBLAST వాడి మీరు పంటలలో అధిక దిగుబడి పొందాలని నేను కోరుతున్నానండి. ఈ BOOMBLAST కావాల్సిన రైతులు మాకు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చండి. ఒక 10 లీటర్లు కావాలనుకుంటే మీకు పెద్దపల్లి జిల్లా అయితేనే మేము క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఇస్తామండి. ఈ మిగతా జిల్లాల వారికి అయితేనో కార్గో ద్వారా పంపించగలుగుతాం. అందువల్ల రైతులందరూ సింబయోటిక్ వారి BOOMBLAST వాడి అధిక దిగుబడి పొందాలని నేను కోరుకుంటున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వార్తను ఒక 100 మందికి షేర్ చేయడం వల్ల మిగతా రైతులు కూడా ఉపయోగకరంగా ఉంటారు.